శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజారీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
బాలకాండము ఇరువది మూడవ సర్గము. విశ్వామిత్రునితోగూడి రామలక్ష్మణులు గంగా సరయు సంగమ ప్రదేశమునగల పవిత్రాశ్రమమునందు ఒక రాత్రి గడుపుట. ప్రభాతాయాం తు శర్వర్యాం విశ్వామిత్రో మహామునిః అభ్యభాషత కాకుత్సౌ శయనౌ పర్ణసంస్తరే. రాత్రి గడిచిన పిమ్మట ప్రభాత వేళ విశ్వామిత్ర మహర్షి తృణశయ్యపై పవళించియున్న రామలక్ష్మణులతో ఇట్లు వచించెను.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యాదేవి నోముల పంటగా ఆమెకు పుత్రుడవై జన్మించిన ఓ రామ, తూర్పు దిక్కున ఉషక్కాంతులు విలసిల్లుచున్నవి. ఓ పురుషశ్రేష్ఠ లెమ్ము, స్నాన సంధ్యావందనాది నిత్యకర్మలను ఆచరింపుము. తస్యర్షేః పరమోదారం వచః శ్రుత్వా నృపాత్మజౌ స్నాత్వా కృతౌదకౌ వీరౌ జేపతుః పరం జపం పరమం జపం. కృతాహ్నికౌ మహావీర్యౌ విశ్వామిత్రం తపోధనం అభివాద్యాభిసంహృష్టౌ గమనాయాభితతస్తతుః. విశ్వామిత్ర మహర్షి నుడివిన గంభీర వచనములను పాటించి వీరులైన ఆ రాజకుమారులు స్నానమునర్చి సూర్యునకు అర్ఘ్యప్రదానములను అర్పించిరి. దేవతలకును ఋషులకును తర్పణములనిచ్చిరి. మంత్రరాజమైన గాయత్రిని జపించిరి. మిక్కిలి పరాక్రమశాలురైన రామలక్ష్మణులు ఈ విధముగా ప్రాతకాల కృత్యములైన సంధ్యోపాసనాదులను నిర్వర్తించిరి. పిదప తపోధనుడైన విశ్వామిత్రునకు నమస్కరించి మిక్కిలి సంతోషముతో ప్రయాణమునకు సన్నద్ధులై ఆయన ముందు నిలబడిరి. తౌ ప్రయాతౌ మహావీర్యో దివ్యాం త్రిపథగాం నదీం దదృశాతే తతస్తత్ర సరయ్యాః సంగమే శుభే తత్రాశ్రమ పదం పుణ్యం ఋషీణామగ్ర్యతేజసాం బహువర్ష సహస్రాని తప్యతాం పరమం తపః. పిమ్మట గురువుగారి వెంట ప్రయాణము చేయుచున్న ఆ మహావీరులు పవిత్రమైన సరయూ నది దివ్యమైన గంగా నదిలో సంగమించు పుణ్యప్రదేశమును చూచిరి. వారు ఆ నదీ సంగమ ప్రదేశమున పవిత్రమైన ఒక ఆశ్రమమును చూచిరి. అచ్చట దివ్య తేజస్సులు గల ఋషులు వేల కొలది సంవత్సరములు తీవ్రమై తీవ్రమైన తపస్సును ఆచరించి ఉండిరి. తం దృష్ట్వా పరమప్రీతౌ రాఘవౌ పుణ్యమాశ్రమం ఊచతుస్తం మహాత్మానం విశ్వామిత్రం ఇదం వచః. రామలక్ష్మణులు ఆ పవిత్రాశ్రమమును చూచి ఎంతయో సంతసించిన వారై మహాత్ముడైన ఆ విశ్వామిత్రునితో ఇట్లు పలికిరి. కస్యాయమాశ్రమః పుణ్యః కోన్వస్మిన్ వసతే పుమాన్ భగవన్ శ్రోతుమిచ్ఛావః పరం కౌతూహలం హినౌ. ఓ మహాత్మా, ఈ పుణ్యాశ్రమము ఎవరిది? ఇక్కడ నివసించు మహాపురుషుడెవరు? ఈ విషయములను అన్నింటినీ వినుటకై తెలుసుకొనుటకై మేము మిక్కిలి కుతూహలముతోనున్నాము. తయోస్తద్వచనం శ్రుత్వా ప్రహస్య మునిపుంగవః అబ్రవీచ్ఛ్రూయతాం రామ యస్యాయం పూర్వ ఆశ్రమః. మునీశ్వరుడు వారి మాటలను విని, ఓ రామ, పూర్వము ఈ ఆశ్రమము ఎవరిదో తెలిపెదను వినుడు అని చిరునవ్వుతో పలికెను.
కందర్పో మూర్తిమానాసీత్ కామ ఇత్యుచ్యతే బుధైః. తపస్యంతమిహా మిహస్థాణుం నియమేన సమాహితం. కృతోద్వాహం తు దేవేశం గచ్చంతం సమరుద్గణం. దర్శయామాస దుర్మేధా హుం కృతశ్చ మహాత్మనా. అవదగ్ధస్య రౌద్రేణ చక్షుషా రఘునందన. వ్యశీర్యంత శరీరాత్ స్వాత్ సర్వగాత్రాణి దుర్మతేః. తస్య గాత్రం హతం తత్ర నిర్దగ్ధస్య మహాత్మనా. అశరీరః కృతః కామః క్రోధాద్దేవేశ్వరేణ హి. సుందరమైన శరీరము గల కందర్పుడు అనువాడు గలడు. అతనిని పండితులు కాముడు అని పిలుతురు. ఒకానొక ఒకానొకప్పుడు పరమేశ్వరుడు ఇచ్చట సమాధినిష్ఠుడై అవిచ్ఛిన్నముగా తపమాచరించుచుండెను. ఆ సమయమున దుర్బుద్ధి అయిన కాముడు మన్మధుడు ఆయన తపస్సునకు భంగము కలిగించెను. అంతటా మహాత్ముడైన శివుడు ఆ కామునిపై హుంకరించెను. ఓ రఘునందన, కుపితుడైన శివుని యొక్క కంటి మంటలకు ఆ దుర్మతి యొక్క శరీరావయవములు పూర్తిగా దగ్ధములైపోయెను. అనంగ ఇతి విఖ్యాతః తదా ప్రభృతి రాఘవ. స చాంగ విషయః శ్రీమాన్ యంత్రాంగం ప్రముమోచ. తస్యాయమాశ్రమః పుణ్యః తస్యేమే మునయః పురా. శిష్యా ధర్మపరా నిత్యం తేషాం పాపం న విద్యతే. మహాత్ముడైన పరమేశ్వరుని క్రోధాగ్నికి అతని శరీరమంతయు భస్మము కాగా అంతట కాముడు అశరీ అశరీరుడయ్యను. అది మొదలుకొని మన్మధుడు అనంగుడు అను పేరుతో ప్రసిద్ధుడయ్యను. మన్మధుడు తన అంగములను త్యజించిన కారణముగా శ్రీమంతంబగు ఈ దేశము అంగదేశము అని ప్రసిద్ధి వహించెను. ఈ ఆశ్రమ ప్రదేశమున శివుడు తపస్సు చేసినందున ఇది పవిత్రమైనది. ఈ మునులు శివభక్తులు, నిరంతరము ధర్మపరాయణులు. వారికి ఎట్టి పాపములను అంటవు. ఇహాద్య రజనీం రామ వసేమ శుభదర్శన పుణ్యహో సరితోర్మధ్యే స్వస్తరిష్యామహే వయం. పుణ్యాత్ముడవైన ఓ రామ, పవిత్ర గంగా సరయూ నదుల సంగమ స్థానమున గల ఈ ఆశ్రమమునందే మనము ఈ రాత్రి గడుపుదము. గంగానదిని రేపు దాటుదము. అభిగచ్చామహే సర్వే శుచయః పుణ్యమాశ్రమం స్నాతాశ్చ కృతజప్యాశ్చ హుతహవ్యా నరోత్తమ. ఓ నరోత్తమ, మనమందరము శుభ్రముగా స్నానాధికములను నిర్వర్తించి జపధ్యానములను ముగించుకొని హోమకార్యములను పూర్తి చేసుకొని ఈ పవిత్రాశ్రమమున ప్రవేశించుదము. తేషాం సంవదతాం తత్ర తపో దీర్ఘేన చక్షుషా విజ్ఞాయ పరమప్రీతా మునయో హర్షమాగమం.
విశ్వామిత్రుడును రామలక్ష్మణులను ఇట్లు సంభాషించుకొనుచుండగా ఆ ఆశ్రమమున గల మునులు తమ తపప్రభావమున దూరదృష్టితో వారి ఆగమనమును ఎరింగి పరమప్రీతితో పులకితులై అతడికి ఏతెంచిరి. అర్ఘ్యం పాద్యం తథాతిథ్యం నివేద్య కుశికాత్మజే రామలక్ష్మణయోః పశ్చాత్ అకుర్వన్నతిథిక్రియాం. ఆ మునులు విశ్వామిత్ర మహర్షికి అర్ఘ్యపాద్యాది అతిథి సత్కారములను ఆచరించిరి. అనంతరము వారు రామలక్ష్మణులకును అట్లే అతిథి మర్యాదలను కావించిరి. సత్కారం సమనుప్రాప్య కథాభిరభిరంజయన్ యదార్హ మజపన్ సంధ్యాం ఋషయస్తే సమాహితాః. విశ్వామిత్రుడును ఆ మునులను కుశల ప్రశ్నలతో ఆదరించెను. పిమ్మట వారును కథలతో విశ్వామిత్రాదులను రంజింపజేసిరి. వారందరూ ఏకాగ్రతతో నియమపూర్వకంగా సంధ్యోపాసన గావించిరి. తత్ర వాసాభిరానీత మునిభిః సువ్రతైః సహ న్యవసన్ సుసుఖం తత్ర కామాశ్రమపదే తదా. స్థానికులను నియమనిష్టలతో జీవించువారును అయిన ఆ మునులతో కూడి విశ్వామిత్ర రామలక్ష్మణులు ఆ ఆ కామాశ్రమమునకు చేరి ఆ రాత్రిని అక్కడనే హాయిగా గడిపిరి. కథాభిరభిరామాభిః అభిరామౌ నృపాత్మజౌ రమయామాస ధర్మాత్మా కౌశికో మునిపుంగవః. ధర్మాత్ముడైన విశ్వామిత్ర మహాముని ముద్దులు మూటగట్టు రాజకుమారులను మనోహరములైన కథలతో రంజింపజేసెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే త్రయోవింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు ఇరవై మూడవ సర్గము సమాప్తము.